కొంతమందికి వాళ్ళ నమ్మకత్వం విషయంలో వాళ్ళ నమ్మకత్వం విషయంలో మహాగర్వం పేతురు దగ్గర కనపడింది ఇది. ఆయన మర్యాదగా చెప్తున్నప్పుడు సైలెంట్గా వినాలిగా. ఈ రాత్రి నేను కాపరిని కొట్టేదను, గొర్రెలు చెదరిపోవునని వ్రాయబడినది నెరవేరిద్ది. మనుష్య కుమారుడు దుర్మార్గుల చేతికి అప్పగించబడతాడు, మీరందరూ చెదరిపోతారన్నాడు. మిగిలిన వాళ్ళు మౌనంగా ఉన్నప్పుడు పేతురు కూడా మౌనంగా ఉండాలిగా. ఏంటి, నీ కొరకు చావవలసి వచ్చిన చచ్చెదను గాని నిన్ను విడిచి పోనే పోన నేను. అప్పుడు ప్రభు ఏం చెప్పాను? అబ్బో, అంత నమ్మకస్తుడువా? మామూలు నమ్మకమా మామూలు నమ్మకమా, ప్రాణాలు పెడతారేడా అన్నాడు. ప్రాణాలే. <laughs> ఈ రాత్రి తెల్లవారక మునుపే మూడు సార్లు ఆ యేసు ఎవరో నాకు తెలియదని నువ్వు పచ్చబద్ధం ఆడతావు. ఈ రాత్రి కొన్ని గంటల్లోనే చూడండి, తన నమ్మకత్వం విషయంలో తనకి ఓవర్ ఆలోచనలు ఉన్నాయి, ఓవర్ అంచనాలు ఉన్నాయి. వాటి మీద గట్టి దెబ్బ కొట్టేశాడు. మిగిలిన వాళ్ళల్లా మళ్ళా మాట పేతురునే అన్నాడు. కదిలించుకోవటం ఎందుకు, ఆ మాట అనిపించుకోవటం ఎందుకు? అయినా సరే ఊరుకున్నాడా? ఎవరు, నేనా? నిన్ను ఎరగనానే, చచ్చిపోనానే చచ్చిపోతాను కానీ ఆ మాట మాత్రం అన్నాడు. సరే చూద్దాంగా. ఆ రాత్రి ఆయన బంధించబడ్డాడు, గతుక్కుమన్నాడు అని. ఎవరు, నేనా? ఏసెవరు? ఆయన ఎవరో నాకు తెలియదు అన్నాడు. ఒకసారి కాదు అక్కాయ్, మూడు సార్లు. ఏమైపోయింది నమ్మకత్వం? చెప్పండి. మన పరిశుద్ధత గొప్పదా? అందరు చెప్పండి. మన నీతి గొప్పదా? చెప్పు. మన నమ్మకత్వం గొప్పదా? మన నిజాయితీ గొప్పదా? మన ప్రేమ గొప్పదా? కాదు. ఏదన్నా నమ్మకంగా ఉన్నాము అంటే ఆయన కృప, ఏదన్నా పరిశుద్ధంగా ఉన్నామంటే ఆయన కృప, ఏదన్నా నీతిగా ఉన్నామంటే ఆయన దయ. ఎవరైనా మనకంత సాయం చేశారంటే వాళ్ళకి ఆ మనసు పుట్టించింది ఆయన. టోటల్గా ఎటన్నా తిరిగిరా కేంద్రంలో ఎవరు ఉండాలి? అది దేవునికి స్తోత్రం. నువ్వు ఎటన్నా తిరుగు, కేంద్రంలో ఎక్కడ ఉండాలి? ఆవు గురించి వ్యాసరచనలో ఆవు గురించి రాయమన్నాడంట ఒకడిని. ఆవు గురించి వ్యాసరచన పోటీలు హై స్కూల్లో వ్యాసరచన పోటీలు పెడతారు కదండి, వ్యాసాలు రాయమంటారు. ఆవు మీద వ్యాసం రాయమంటే ఒకడు ఆవు మీద వ్యాసం రాశాడు. ఆవు తెల్లగా ఉండును, ఆవుకు నాలుగు కాళ్ళుండును, రెండు కొమ్ములుండును, ఆవు పాలిచ్చును, పాలు తెల్లగా ఉండును, పాలు కాస్తే పెరుగవును, పెరుగు చిలికితే మజ్జిగవును, వెన్నొచ్చును, వెన్న కాస్తే నెయ్యొచ్చును అని ఆవు మీద వ్యాసం రాశాడు. ఆవు గడ్డి మేయును అని. సరే, మరుసటి వారంలో రైలు రైలు బండి మీద వ్యాసం రాయండి రాని ఇచ్చాడు. మళ్ళా వీడు రైలు మీద వ్యాసం మొదలుపెట్టాడు. రైలు మీద వ్యాసం మొదలుపెట్టి రైలు పట్టాల మీద నడుచును, రైలు అనేక బోగీలుగా ఉండును, రైల్లో కూర్చొని బయట వైపు చూస్తే పొలాలు కనపడును, పొలాల్లో ఆవు ఉండును, ఆవు తెల్లగా ఉండును, ఆవు ఆవుకు నాలుగు కాళ్ళుండును, ఆవుకు రెండు కొమ్ములుండును, ఆవు పాలు ఇచ్చును, పాలు కాగబెడితే పెరుగవును, పెరుగు చిలికితే మజ్జిగవును, మజ్జిగలో వెన్నొచ్చును, వెన్న కాస్తే నెయ్యి అవును అని మొదలుపెట్టాడు. మరి సరే, విమానం గురించి వ్యాసం రాయండి రాని ఇచ్చారు. మరుసటి వారం వీడు మళ్ళీ విమానం గురించి వ్యాసం రాయటం మొదలుపెట్టాడు. విమానం ఆకాశంలో ఎగురును, పక్షి వంటి రెక్కలు ఉండును, విమానంలో కూర్చొని పైన కూర్చొని కిందికి చూస్తే పొలం కనపడును, పొలంలో ఆవు ఉండును, ఆవు ఆవుకు నాలుగు కాళ్ళుండును, రెండు కొమ్ములుండును, ఆవు పాలిచ్చును, పాలు కాస్తే పెరుగవును, పెరుగు చిలికితే మజ్జిగవును. నాలుగో వారం కొబ్బరి చెట్టు గురించి వ్యాసం రాయండి రాని ఇచ్చారు. కొబ్బరి చెట్టు పొలాల మీద ఉండును, కొబ్బరి చెట్టు కొబ్బరికాయలు వచ్చును, కొబ్బరి మట్టలతో చీపురు పుల్లలు చీపురు పుల్లలు తీసి చీపురు కట్టలు చేయును, కొబ్బరి చెట్టు సమీపంలో ఆవు ఉండును, ఆవు తెల్లగా ఉండును, ఆవు పాలు. ఇక ఏదన్నా చెప్పు, నువ్వు కొబ్బరి చెట్టు అని చెప్పు వాడు ఆవు దగ్గరికి పోతాడు. నువ్వు విమానం అని చెప్పు వాడు విమానం నుంచి కిందికి చూసి ఆవు దగ్గరికి పోతాడు. నువ్వు రైలును ఆవు దగ్గరికి పోతాడు, నువ్వు కారును ఆవు దగ్గర, ఏదన్నా చెప్పు, నువ్వు ఏదన్నా చెప్పు, ఫైనల్లో వాడు ఎక్కడికి పోతాడు? అట్లుండాలి మనం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏదన్నా చెప్పు, ఫైనల్ వచ్చేటప్పటికి ఎవరు ఉండాలి? యేసు, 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 యేసు. ఆ విధంగా మనం అన్ని విషయాలలో విరగగొట్టబడటానికి దేవుడు మన విషయంలో జోక్యం చేసుకుంటాడు. ఎందుకు అంటే మనం అడిగాం ప్రార్థనలో, దేవా నన్ను ఆశీర్వదించమని. అలా ఆశీర్వదించబడాలి, అనేకులకు ఆశీర్వాద కారణంగా మారాలి అంటే తప్పనిసరిగా మనల్ని దేవుడు ఆశీర్వాదానికి తగిన వారులనుగా తీర్చిదిద్దాలి. అందులో ప్రప్రథమంగా చేయాల్సింది ఏంటంటే, ఏవేవి మనకి ఆధారములై ఉన్నవో వాటన్నిటిని విర్రగొట్టాలి. చివరికి ఒకటే పాట, ఆధారం నాకు ఆధారం, నాకు తోడు నీడై ఉన్న నీ కృపయే ఆధారం, ఆశ్రయము నా ఆశ్రయము ఆపత్కాలమందు.
ఆశ్రయము నీ నామము ఆశ్రయము తండ్రి.
ఓకేనా? చాలే, మనకి టైం కావద్దు. చెప్పండి, ఇంక వేరే ఆధారం? అది ఒకటే ఆధారం. అనే మెట్టుకు నిన్ను తెస్తాడు మా, అనే మెట్టుకు నిన్ను తెస్తాడు తమ్ముడు. అలా నిన్ను తీసుకొచ్చే ప్రక్రియలోనే నువ్వు ఆనుకున్నవన్నీ ఇరిగిపోతుంటాయి. ఇప్పుడు అర్థమైందా నీకు ఎందుకు ఇలాంటి దెబ్బలు తగులుతున్నాయో? అందుకే ఇక దేని మీద డిపెండ్ అవ్వకుండా పూర్తిగా అన్ని విషయములలో నువ్వు ఆయన మీద ఆనుకుని ఉండునట్లు నీ ఆధారములన్నీ విరగగొట్టబడతాయి. ఇది రెండు విధాలుగా జరిగిద్ది ఇక్కడ మీరు గమనించాలి. ఒకటి, ముందు ఆశీర్వదించి కొంతమందిని తర్వాత విరగొడతాడు. ఇది రొట్టె దగ్గర జరిగింది. కొంతమందిని ముందే విరగొట్టి తర్వాత ఆశీర్వదిస్తాడు. ఇది యాకోబు జీవితంలో జరిగింది. యాకోబు నన్ను దీవించితేనే గాని నిన్ను పోనీయను అన్నాడు. యాకోబు తొడ గూటి మీద కొట్టి యాకోబును విరగ్గొట్టి ఆ తరువాత యాకోబును దీనునిగా చేసి ఆయన ఆశీర్వదించి వెళ్ళినట్లుగా మరి ఆది కాండంలో మనం చదువుతాం. ఇది మీకు తెలిసిన స్టోరీయే. కొంతమందినేమో ముందు ఆశీర్వదించి తర్వాత విరగ్గొడతాడు. విరగ్గొడుతున్నాడు అంటే అర్థమైంది? దేవునికి స్తోత్రం. ఆశీర్వదించాడు కాబట్టే చేతుల్లో తీసుకున్నాడు, చేతుల్లో తీసుకున్నాడు కాబట్టే విరగ్గొడుతున్నాడు. కాబట్టి విరవబడుతున్న ప్రతి ఒక్కరికి ఉండాల్సిన అనుభవం ఏంటి? నేను ఆయన చేతుల్లో ఉన్నాను, ఆయన నన్ను ఆశీర్వదించి ఉన్నాడు. ఓకేనా? యాకోబుకేమో ముందు విర్రగొట్టి తర్వాత ఆశీర్వదించాడు. కొంతమందిని ముందు ఆశీర్వదించి తర్వాత విర్రగొడతాడు. దేవునికి స్తోత్రం. యాకోబుది కూడా అంతే జరిగింది. ముందు విర్రగొట్టి తర్వాత ఆశీర్వదించినట్టు కనపడుతుంది కదా. ఏం విర్రగొట్టాడు? తొడగూటి మీద కొట్టాడు, తొడగూడు వసిలింది. అతను కొంచెం అవిటివాడయ్యాడు, కుంటటం మొదలుపెట్టాడు. మీకు తెలుసా, తొడగూడు ఒక్కటి వసిలినందుకు యాకోబు దీనుడయ్యాడా, లేకపోతే ఆ తర్వాత ఏమన్నా జరిగిందా? మీకు తెలిసి దేవుడు అక్కడ కొట్టిన దెబ్బ ఒక్కటే యాకోబు తొడగూటి మీద. కానీ మీకు తెలుసా, ఆ రోజు అలా కొట్టి యాకోబుని కాళ్ళ మీద పడేటట్టు చేసి ఆశీర్వదించి వెళ్ళాడు కదా. ఆ తరువాత యాకోబు జీవితంలో చేదైన అనుభవాలు స్టార్ట్ అయినాయి. ఇది వింతైన సంగతి. ఇప్పుడు దేవుడు తొడగూటి మీద కొట్టి ఆశీర్వదించి వెళితే లైఫ్ ఎలా ఉండాలి? సూపర్గా ఉండాలి. కానీ మీరు యాకోబు జీవితం చదవండి, అగచాట్లన్నీ అక్కడి నుంచే స్టార్ట్ అయినాయి. షెకెముకు పోతే దీనాని, ఆయన కూతుర్ని వాడు షెకెమోడు పాడు చేయటం, యాకోబు కొడుకులు లేచి వాళ్ళందరినీ జావగొట్టడం అక్కడ జరిగింది. కూతురు లైఫ్ కొలాప్స్ అయింది. కూతురు పేరేందో దీనా. స్తోత్రం. ఇంక అక్కడి నుంచి ముందుకెళ్తే రూబేను తండ్రి పడకెక్కటం, తండ్రి ఉపపత్నిని వాడు సమీ రూబేను సమీపించటం, చేదేగా కన్న కొడుకు చేసిన గాయం. ఇంకా కొంచెం ముందుకెళితే ఇంకా కొంచెం ముందుకెళితే యాకోబుకి ఎంతో ఇష్టమైన యోసేపు యాకోబు నుంచి దూరమైపోవటం, ఆ కొడుకు మీద మిగిలిన వాళ్ళందరూ అసూయ చెంది ఆ కొడుకుని దూరంగా అమ్మేసి చచ్చిపోయాడని తండ్రి కబురు తీసుకొని రావటం. ఇంకెక్కడ సుఖంగా ఉన్నాడండి యాకోబు? మరి ఇదేందండి, ఆశీర్వదించబడిన తర్వాత లైఫ్ సూపర్గా ఉండాలి కదా. కూతురు బతుకట్లా, కొడుకు బతుకిట్లా, ఇంకొక కొడుకు బతుకట్లా, అంతా ఎవరిని బట్టి ప్రశాంతత లేదే. ఏమన్నా అర్థమైందా నేను చెప్పేది? కానీ ఒకటి మాత్రం నిజం, ఇన్ని బాధలు ఇన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నా యాకోబు ఆశీర్వదించబడిన వాడే. చివరికి ఎలా చేశాడు యాకోబునంటే, కొడుకుల మీద, కూతుళ్ళ మీద, భార్యల మీద, డబ్బు మీద, ఎవ్వరి మీద కూడా ఆనుకోకుండా మొత్తం విషయంలో విరిగిపోయేటట్టు చేశాడు. యోసేపు పోతే బెన్యామీన్ మీద పెట్టుకున్నాడు ప్రాణం ప్రాణం ఆ బెన్యామీన్ని కూడా తప్పించాడు తెప్పించాడు, యోసేపు దగ్గర పంపించాడు. ఇంకెవరి మీద పెట్టుకుంటాడు? కావాలంటే చూడండి, చదువుకొని చూడండి మీరు యాకోబు లైఫ్ని. ఇదంతా ఆశీర్వదించబడ్డ తర్వాత జరిగిందా, ఆశీర్వాదానికి ముందు జరిగిందా? పెద్దగా చెప్పండి. ఆశీర్వాదానికి ముందా? ఆశీర్వదించబడ్డ తర్వాత. దేవునికి మహిమ కలుగును గాక.
యోసేపుకి దేవుడు దర్శనం ఇవ్వకముందు సుఖంగా ఉన్నాడా? దర్శనం ఇచ్చిన తర్వాత సుఖంగా ఉన్నాడా? యోసేపును దేవుడు ఆశీర్వదించి దర్శనం ఇచ్చిన తర్వాత సుఖంగా ఉన్నాడా? ఇయ్యకముందా? ఇవ్వకముందు ప్రశాంతంగా ఉన్నాడండి. శుభ్రంగా వాళ్ళ నాన్న దగ్గర అద్దాలు అంగి తొడుక్కొని ఎంజాయ్గా ఉన్నాడు. ఆయన దర్శించి నీ అన్నలు నీకు సాగిల పడతారని దర్శనమిచ్చి ఆ ఆశీర్వదించిన తర్వాత అగచాట్లు స్టార్ట్ అయినాయి. పాపం అడుగడుగునా బాధలే. కానీ గమనించాలి, యాకోబు అగచాట్లన్నీ కూడా యాకోబుని శాశ్వతంగా ఆశీర్వదించబడిన వానిగా చేశాయి. యోసేపు అగచాట్లన్నీ యోసేపు ఐగుప్తుని ఏలే స్థాయికి తీసుకెళ్ళినాయి. ఓకే, విరవబడిన రొట్టెలు వేలాది కడుపులకు ఆహారమైనాయి.